ఎస్.
అందరికీ నమస్కారం. వేదికగా ఉంచినటువంటి పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ గారికి, అలాగే మా పృథ్వీ గారికి, సముద్ర అన్నయ్యకి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు కూడా నేను పిలిచిన వెంబటే మా ప్రసన్న కుమార్ గారు ఇంకొక మాట కూడా అనకుండా వస్తూ ఉంటారు, మమ్మల్ని ఆశీర్వదిస్తుంటారు. ఆయన ప్రొడ్యూస్ కౌన్సిల్ మెంబర్గా ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే చిన్నవాళ్ళు వెళ్ళినా పెద్దవాళ్ళు వెళ్ళినా సరే, ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆయన చాలా స్మూత్గా సున్నితంగా పరిష్కరిస్తారు. Thank you sir, మీరు మా కార్యక్రమానికి వచ్చినందుకు. అలాగే మా పృథ్వీ గారు, ఇందులో ఆయన ఒక మల్లన్న అనే, అంటే మల్లారెడ్డి గారు అని క్యారెక్టర్ చేశారు. ఆయన అద్భుతంగా చేశారు. నిజంగా thank you sir మీరు ఆ పాత్ర చేసినందుకు. ఇందులో నేను ఒకటి అడిగాను, సార్ మీరు చీఫ్ గెస్ట్గా రండి, యాక్టర్గా వద్దు, మీరు ఆల్రెడీ యాక్టింగ్ చేశారు, దీంట్లో చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు చాలా thank you sir. అలాగే మా సముద్ర అన్నయ్యకి చాలా thank you అన్నయ్య వచ్చినందుకు, పిలవగానే వచ్చినందుకు. ఇకపోతే ఇక్కడ అందరూ కూడా యాక్టర్స్ అందరూ కూడా ఆల్రెడీ చేసిన వాళ్ళే, ఎవరు కొత్త వాళ్ళు కాదు, అందరూ రెండు మూడు సినిమాలు చేసిన యాక్టర్స్ ఉన్నారు అందరూ కూడా. కాకపోతే ఇందులో ప్రభుత్వ సారాయి దుకాణంలో చేయడం, ఆ పాత్రలో వాళ్ళు జీవించడం అనేది చాలా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి, చెప్పిన తర్వాత యాక్టర్స్ గురించి మీకు అందరికీ ఇందులో పాత్రల గురించి వాళ్ళు ఏం చేశారనేది ఇంట్రొడ్యూస్ చేస్తాను, అందరికీ పరిచయం చేస్తాను. మా ప్రొడ్యూసర్స్ ఫస్ట్ దైవ నరేష్ గౌడ. తను మేము ఫస్ట్ కథ అనుకున్నప్పుడు మా మల్లిక్ గారు, పరిగి మల్లి మల్లిక్ గారు కూడా, మేము ఫస్ట్ ఇది ఇప్పుడు కాదు త్రీ ఇయర్స్ నుంచి ఈ కథని మేము అనుకున్నాము. ఫస్ట్ ఒక రూమ్లో మేము డిస్కస్ చేసినప్పుడు ఇలాగా ఒక కథ అనుకున్నాను అని అంటే, బాగుంది కథ బాగుంది, ఇది చాలా కమర్షియల్ ఫార్మేట్లో ఉంది, డెఫినెట్గా మనం చేద్దామని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆడిషన్స్ చేసాము. ఆడిషన్స్లో చాలామందిని సెలెక్ట్ చేసాం. అంటే వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా. సో ఆ కథ అనుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాగా నచ్చి ఈ కథ మనం తెర మీద తీసుకుని వద్దాం. ఫస్ట్ ఏంటంటే మేము వాళ్ళకి వెబ్ సిరీస్ అనుకున్నాం అన్నమాట, ఇది చేద్దామని చెప్పేసి. అంటే మూడు చాప్టర్లు, అందుకే chapter one, chapter two, chapter three అని చెప్పేసి అనుకున్నాం. ఇది ఓటీటీకి చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఏమన్నారంటే, లేదు ఇది థియేటర్ కూడా బాగా ఆడుతుంది, జనాలు బాగా చూస్తారని చెప్పేసి అన్నారు. సో అందువల్ల దీనికి కొంచెం నిడివి తగ్గించి, అంటే లెంగ్త్ తగ్గించి సినిమా ఫార్మేట్లో ఒక టూ అండ్ హాఫ్ అవర్ కుదించడం జరిగింది. యాక్చువల్లీ పెద్ద కథ ఇది.